చాలా మంది అక్క, అది ఒక మిత్, ఆ మిస్కన్సెప్షన్ ఈరోజు నిజంగా బ్రేక్ చేయాలనిపిస్తుంది. క్రిస్మస్ అంటే డెకరేషన్స్, క్రిస్మస్ అంటే కేకులు, క్రిస్మస్ అంటే కోక్లు, క్రిస్మస్ అంటే రోజ్ కుక్లు, క్రిస్మస్ అంటే వైన్.
వైన్.
మళ్ళీ వైన్ అంటే ఆల్కహాలిక్ స్పిరిటెడ్ వైన్ అనుకుంటారు, but that's very wrong. Wine అంటే ఇక్కడ స్వచ్ఛమైన ద్రాక్షారసం.
ద్రాక్షరసం.
So what is the theme of Christmas అంటే కేకులు, కోకులు, వైన్లు, లేకపోతే స్నాక్స్, డెకరేషన్స్ ఇవి కాదు. క్రిస్మస్ అంటే it's all about loving and giving, sharing and caring. Loving ఏంటంటే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని మన కోసం పంపాడు. అది ప్రేమ. అంటే ఆయనకున్న అద్వితీయ కుమారుడిని, ఏకైక కుమారుడిని మనుషుల కోసం, నశించిపోతుంది ఈ మానవాళి, నువ్వు వెళ్ళి రక్షించు, నీ మార్గం చూపించు అని పంపాడు. అది ప్రేమ. ఆయన పరలోక సౌధాన్ని, భాగ్యాన్ని వదిలేసి, అది విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోకుండా ఒక మానవుడిగా వచ్చి ఇక్కడ మనిషి వెళ్ళే ప్రతి సమస్యని ఆయన ఎక్స్పీరియన్స్ చేసి, కానీ పరిశుద్ధుడుగానే ఆయన పాపం అంటుకోకుండా నడిచాడు.